ఆధ్వర్యంలోనే నడిచినాయి.
హ్మ్.
అలాగే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్స్ జరిగినాయి. కాకపోతే అది వాళ్ళ వాళ్ళ మధ్యనే జరిగినాయి, స్కూల్ వాళ్ళకి వాళ్ళకి మధ్యనే జరిగినాయి ఆ మీటింగ్స్.
ఆహా! ఓకే.
ఇదంతా కూడా అప్ చేయడం, ఈ సిస్టమ్ అంతా కూడా మోడీ సర్కార్ పెట్టినటువంటి విధానం. దేశవ్యాప్తంగా విద్యా వ్యవస్థకి సర్వశిక్ష అభియాన్ నిధులు ఇస్తారు కదా, ఆ నిధులు ఇవ్వాలంటే దానికి ఆచరణలో కొన్ని ఫార్ములాస్ పెట్టారు.
అవును.
అంటే ఎడ్యుకేషన్ అనేది అదేదో వాళ్ళు డబ్బులు పంపిస్తారు, ఇక్కడ వీళ్ళు ఖర్చు పెట్టుకుంటారు అన్నటువంటి ధోరణి కాకుండా కొన్ని బాధ్యతాయుతమైనటువంటి విధానాలకు సంబంధించిన గైడ్ లైన్స్ పంపించింది.
హ్మ్.
అది మోడీ అదే jagan సర్కార్ అమలు చేసింది.
ఓకే.
వీళ్ళు మరొక అడుగు ముందుకు వేసి రాజకీయ నాయకుల ఇన్వాల్వ్మెంట్, స్థానిక ప్రజాప్రతినిధుల ఇన్వాల్వ్మెంట్ తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
అది తేడా.
ఆహా! ఓకే. కొత్తగా చేసిందయితే ఏమీ లేదనుకోవాలి. నిన్న జగన్‌మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు.
రాజకీయ నాయకులు దూరడం అనేదే అనవసరం నన్ను అడిగితే.
అదే.
దాంట్లో ఎమ్మెల్యేలు లేకపోతే మంత్రులు వీళ్ళు ఏం చేస్తారు, ఒక రకంగా మంచిది వాళ్ళు రావడం వల్ల ఆ స్కూల్లో సదుపాయాలు.
అదే. ఆ! హ్మ్.
కానీ వాళ్ళు చేయగలిగేది ఏముంటుంది, అయితే వాళ్ళ జేబులోంచి 4 రూపాయలు ఇవ్వడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ఇచ్చేవాడు ఎవడన్నా ఉంటున్నాడు ఇప్పుడు?
అవును. అవును.
వాస్తవంగా పాఠశాలలకు సంబంధించినటువంటి దాంట్లో మెయిన్ కావాల్సినటువంటిది రెగ్యులర్ మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉందా లేదా అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ మీటింగుల ద్వారా ఒకటి బెనిఫిట్ అవుతుంది ఏంటంటే రాజకీయ నాయకులు కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు కాబట్టి ఒకవేళ అట్లా సదుపాయాలు లేనిది అక్కడ రాజకీయ నాయకులు ఎదురుగుండా, అంటే ఈవెన్ ఇక్కడ ఇంతకుముందు పేరెంట్స్ స్టూడెంట్స్ మీటింగే కదా, పేరెంట్స్ టీచర్స్ మీటింగే కదా, ఆ టైంలో వీళ్ళు అధికార పక్షం వాళ్ళు కాబట్టి మాట్లాడలేకపోయి.
అవును. అవును.